ఇంకా ఎదరెదర మాట్లాడుకోవాల్సిన చాలా ఫంక్షన్స్ ఉంటాయి కాబట్టి ఈరోజు నిజంగా ముఖ్యత ముఖ్యంగా మాట్లాడవలసింది మా అనిల్ రావిపూడి గారి గురించి. ఎందుకంటే నిన్న ఎప్పుడూ నా సినిమాల ప్రమోషన్ అన్నింటిలోని కూడా ఎక్కడొక్కడ ఆయన భాగం చేయడానికి నేను చూస్తూ ఉంటాను. ఎందుకంటే first factor is I love him so much for his films. అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో ఆయనదంటూ నాకు ఒక స్పెషల్ ఫోల్డర్ ఉంటుంది ఎప్పుడు కూడా, దాని పేరు కూడా ఏఆర్ అని ఉంటుంది. ఆయన సినిమాలో క్లిప్స్ అన్ని కూడా ఫ్రమ్ the అది శ్రీదేవి క్యారెక్టర్ ఉంటుంది కదండి మన రాశి ఖన్నా గారిది, ఆ సుప్రీం దగ్గర నుంచి కూడా అన్ని కూడా క్లిప్స్ నేను దాచుకుంటూ ఉంటాను. ఎందుకంటే those are the stress busters మాట. నాకు ఏదైనా ఫ్లైట్లో వెళ్తున్నా, ఎప్పుడైనా వెళ్తున్నా కాబట్టి చూసుకుని తెగ నవ్వుకుంటూ ఉంటాను. That much నాకు ఆయన అంటే అంత ఇష్టం. ఆ ఇష్టంతో పాటు ఎందుకు నా ఆ, సినిమాలన్నింటిలోనే కూడా చిన్న ఫంక్షన్ ఏదో ఒక ఎక్కడో అక్కడ ఆయన తీసుకురావడానికి నేను ట్రై చేస్తానంటే the positive person. అంటే అన్ని సినిమాలు బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునే మొ- మొదటి వ్యక్తి నాకు తెలిసి ఆ, ఇండస్ట్రీలోని. అందుకంటే ఆయన అందుకే ఆయన అంటే నాకు చాలా ఇష్టం. అట్లాంటి ఒక పాజిటివ్ పర్సన్ వచ్చి మన దగ్గర నిలబడినప్పుడు కానీ, లేదంటే మన సినిమాని ప్రమోట్ చేస్తున్నప్పుడు కానీ, డెఫినెట్గా పాజిటివ్ హ్యాండ్ కానీ ఆ పాజిటివ్ రెస్పాన్స్ కూడా మనకు ఉంటుందని చెప్పి అది ఎప్పుడు నమ్ముతాను. అందుకే ఆయన ఎప్పుడు నా సినిమాలు ఎక్కడొక్కడ పార్ట్ చేయడానికి నేను చూస్తుంటా. ఆయన పాజిటివ్నెస్ ఆయనకి ఇంత సక్సెస్ కానీ, మన థియేటర్లో ఆయన సినిమా చూస్తుంటే మన అందరిలోనూ ఒక హ్యాపీనెస్ ఉంటుంది థియేటర్ బయటికి వెళ్తున్నప్పుడు చూసారా, అదేంటంటే జ- అది జస్ట్ అనిల్ రావిపూడి గారి యొక్క ఆరా. అంత మంచి ఆరా కాబట్టి మనం థియేటర్లోంచి వెళ్ళేటప్పుడు కూడా అంత హ్యాపీగా బయటికి వెళ్తాం మనం. అలాంటి ఆయన అంటే నాకు చాలా ఇష్టం.